ఇక్కడ రౌండ్గా స్కేల్ తోటి అయితే ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ మాత్రం మూడు ఇంచులకి షోల్డర్ తీసుకుంటాం, రెండు ఇంచులకి కటింగ్లోకి తీసుకున్నాం. కింద వైపు వచ్చేటప్పుడు మూడు ఇంచులు తీసుకుంటామండి. ఇట్లా ఇక్కడ మనకి కింద వైపే బ్రాడ్గా అంటే ఎక్కువ డీప్ నెక్ వస్తుంది అనమాట. నెక్ పొడవు వచ్చేటప్పటికి ఈ పొడవు వచ్చేటప్పుడు ఐదు ఇంచులు తీసుకున్నామండి. ఇట్లా అయితే మార్క్ చేసుకోవాలి. చూడండి షోల్డర్ ఐదు, ఇక్కడ మనం నడుము లూజ్ వచ్చేటప్పటికి పన్నెండు ఇంచులు ఖర్చుతో కలుపుకొని, ఆమ్ రౌండ్ పొడవు వచ్చేటప్పటికి ఐదున్నర ఇంచులు, ఈ పొడవు వచ్చేటప్పటికి ఐదు ఇంచులు, కటింగ్లోకి మూడు ఇంచులు, పైన షోల్డర్ కటింగ్లోకి కూడా మూడు ఇంచులు ఇలాగైతే మార్క్ చేసుకున్నాం. రెండించులే మనం పై వైపున కటింగ్లో పెట్టుకున్నాం అనమాట. ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు మన నెక్ చూద్దాము ఎలా వచ్చిందో. చూడండి.